హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు మామిడికాయ క్యారెట్ తురుము పులిహోర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి రెండు ఉప్పు మిరపకాయలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ బాగా మారింది కదా. నెక్స్ట్ దీంట్లో వేరుశనగపప్పు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసినా కూడా బాగా సరిగా ఫ్రై అవ్వదు కాబట్టి మనం చూసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా దోరగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిందండి. ఇందులో ఇంగువ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. పసుపు ముందుగా వేయకూడదండి, లాస్ట్లో వేసుకుంటే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ముందుగా వేసుకుంటే మాడిపోతుంది. సో ఇవన్నీ బాగా ఫైనల్ స్టేజ్కి వచ్చాయండి. తర్వాత నెక్స్ట్ ఐటము క్యారెట్ యాడ్ చేయాలి. క్యారెట్ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయట్లేదు. అది మీ ఫ్లేవర్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ ఒక్కొక్కటి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం బాయిల్ చేసి పెట్టుకున్న అన్నాన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు దీంట్లో సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని అన్నీ ఒకసారి కలుపుతూ బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. బాగా అన్నీ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చివరిగా దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. తగినంత పసుపు వేసుకొని దీనంతా మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో కాస్త
వడగట్టింది వడగట్టింది.
ఇప్పుడు దీంట్లో తగినంత నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. అది మీ ఇష్టం అండి, పులుపుని తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపి కాస్త బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి బాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చివరిగా దీంట్లో కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేడి వేడి క్యారెట్ మామిడికాయ పులిహోర రెడీ. మీకోసం నేను కొంచెం శాంపిల్గా టేస్ట్ చెక్ చేస్తాను చూడండి. చాలా టేస్టీ, స్మెల్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, మీ పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇది ఎంతో విటమిన్ ఐటమ్ అండి. మామిడికాయ, క్యారెట్ ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి రైనీ సీజన్లో ఇలాంటి వేడి వేడి రెసిపీస్ చేసి పెడితే మీ పిల్లలు ఎంతో బాగా తినేస్తారండి. చూడండి, చాలా బాగా రెడీ అయిపోయింది. దీంట్లో ఈ వేరుశనగకాయ పప్పులు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కూడా పంటికి తగులుతూ ఉంటాయి. తింటుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.